హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే సండే అనమాట. డేట్ వచ్చేసి ఫస్ట్ సెప్టెంబర్ ఫస్ట్. సో ఈరోజు నేనైతే బోడకాకరకాయ కర్రీ అయితే ఎలా చేయాలా అనేసి చూపిస్తాను మీకు. నా స్టైల్లో చేస్తాను, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సీజన్లోనే దొరుకుతాయి కదా ఇవి, చాలా మంచిది తింటే. ఒకటో వన్ వన్ టైం అనేది తినాలి. ఇవి వచ్చేసి వరంగల్ నుంచి తీసుకొచ్చాడనమాట మా ఆయన, మొన్న వరంగల్ వెళ్ళి ఉండే. సో సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అట ఇవి, హండ్రెడ్ రూపీస్ పడిందట. కాస్ట్ ఎక్కువనే ఉంటాయిలేండి. ఇంక ఇక్కడైతే కనిపించట్లేవు, ఇంకా రావట్లేవు అనుకుంటాం ఇవి. అంగడి రోజు వెళ్తే దొరుకుతాయేమో మేబీ, కానీ మేమైతే వెళ్ళలేదు కదా. నిన్న తీసుకొచ్చాం కూరగాయలే, కానీ అప్పుడు కూడా లేవన్నమాట ఇవి. ఇంక ఇప్పుడు ఇవైతే మనమైతే కొన్నే తీసుకుంటున్నాను చాలు, ఇద్దరికే కదా. మానవ అయితే కొంచెమే తింటుంది. ఇవి వచ్చేసి ఫ్రై చేద్దాం మళ్ళీ ఒకనాడు. కర్రీ కుదిరింది అనుకోండి, మళ్ళీ ఇంకోనాడు కొంచెం కర్రీ చేయొచ్చు, ఫ్రై కూడా చేయొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, అంత పెట్టి తీసుకొచ్చి అంతా వేసేసి మళ్ళీ వేస్ట్గా పారేయడం ఎందుకు, అంత తినలేం కదా. కొన్ని అయితే తీసుకున్నాను, పావు కిలో ఉంటాయేమో, పావు కిలో కొంచెం ఎక్కువ ఉంటాయి అనుకుంటా. ఇవైతే ఫస్ట్ వాటర్ పోసేసి అయితే కొంచెం కడిగి వాటర్ అయితే వంపేసుకుంటున్నా. కింద పడుతుంది, కింద పడుతుంది, వద్దు అటు రాకి. సో ఇదిగోండి, తింటావా ఇవి?
తింటా.
ఏంటివి ఇవి? బొంతు కాకరకాయలు అంటారు, ఆ కాకరకాయలు అంటారు, బోడ కాకరకాయలు అంటారు, ఇంకా చాలా అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అంటారు. మేమైతే బోడ కాకరకాయలు అంటాం. మట్టి ఉందండి బాగా, అందుకే.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది నిన్నటి నుంచి వెళ్ళి నాన్ స్టాప్గా, బయటికి వెళ్ళేటట్టే లేదు మాకు. సో ఇదిగోండి కడిగేసిన కదా, వీటిని అయితే కట్ చేసుకుందాము. కట్ చేసి కా ఒక కుక్కర్లో ఒక వన్ విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకుంటాను. ఉడకబెట్టకుండా కూడా డైరెక్ట్ కూడా అలా చేసుకోవచ్చు, కానీ ఎందుకో అలా అట్లా చేస్తే ఎందుకో మంచిగా అనిపించదు, అంటే పచ్చి పచ్చిగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి ఉడకబెట్టినాం అనుకోండి, ఒక విజిల్ వచ్చే వరకు మంచిగా ఉంటుంది అనమాట. అందుకే ఫస్ట్ అయితే కట్ చేసి ఉడకబెడదాం. ఇదిగోండి కుక్కర్లో అయితే వాటర్ పోసేసుకొని కాకరకాయలు అయితే కట్ చేసేసుకొని, మనం ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసేసుకొని ఇందులో అయితే వేసేసుకొని మనమైతే ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకోవడం వల్ల కొంచెం పచ్చి పచ్చిది అనేది కొంచెం చేదు చేదు అన్నట్టుగా కూడా కొంచెం పోతుంది. అలాగే ఏమంటాం, కర్రీ కూడా తొందరగా అయిపోతుంది కదా. ఫస్ట్ అయితే ఇవన్నీ కట్ చేసేసుకొని మనమైతే ఉడికించుకోవాలి. నేనైతే రెండు లాగా కట్ చేస్తున్నాను అంతే. ఉడికితే దగ్గరికి అవుతుందండి, అందుకే ఇంకా నేనైతే చిన్నగానే ఉన్నాయి కదా, పెద్దగా కూడా లేవు. పెద్దగా ఉంటేనన్నా చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇవి చిన్నగానే ఉన్నాయి కాబట్టి సో రెండు లాగా కట్ చేసుకుంటున్నా.
ఒకరికి ఒకరుగా ఇద్దరం ఒకటిగా. నువ్వులే నువ్వులే మీ ఇక్కడ నుంచి లేవు అన్వి. ఇదిగోండి కుక్కర్లో వాటర్ పోసేసుకొని ఇవైతే ఇందులో వేసేసుకొని మొత్తం అయ్యాక ఉడకబెట్టేసుకుందాం. ఇదిగోండి కట్ చేయడం అయితే అయిపోయింది. సో దీన్ని అయితే ఇంకా మనము స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకుందాము. విజిల్ ఒక్కోసారి నాది రాదు, సో అప్పుడప్పుడు చూసుకోవాలి. మెత్తగా అయిందనుకో గలీజ్ అయిపోతుంది. ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంచేసి సిమ్లోనే పెట్టేసాను మంట వచ్చేసి. నెక్స్ట్ ఇది అయ్యేలోపు మనమైతే చింతపండు నానబెట్టేసుకుందాము. దానికోసం లే బిడ్డ కత్తితోటి పరాశ కదా నువ్వులే. ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటున్నాను చింతపండు అయితే. ఏమంటారు వడ్ల కొక్కులు అంటారు వీటిని, ఏమో అంటారు కదా, వడ్లకు వస్తాయి కదా అవి. ఆ పురుగులు అయితే వస్తున్నాయి వీటిలకు. ఎంత టైట్గా పెట్టినా కూడా అట్లనే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంత సైజు కడిగి నానబెట్టేసుకుందాం. ఇంకా అది మనం ఉడికేలోపు అయితే మిగతా కొన్ని ప్రాసెస్ కొన్ని చేసేటివి ఉన్నాయి దానికోసం. సో అవైతే మనమైతే చేసేసుకుందాము. సో ఫస్ట్ అయితే కొన్ని మెంతులు అయితే వేస్తున్నాను. మెంతులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ నువ్వులు ఒక త్రీ స్పూన్స్ అయితే గ్రేవీ కోసం అన్నమాట మనకు. సో ఇవన్నీ మనమైతే కొంచెం ఫ్రై చేసేసుకుందాము. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట వాటిని. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి, అంటే మనము ఇవి ఇవి ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో మనం బోడకాకరకాయలు, సో దానికి తగ్గట్టు మనమైతే నువ్వులు అవన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇవైతే కొంచెం ఇంకా మనకు ఫ్రై కావాలి కదా. షార్ట్ కూడా చేస్తున్నాను, అంటే లాంగ్ వీడియోల కంటే షార్ట్సే ఎక్కువ చూస్తూ ఉంటారు కదా. సో షార్ట్ కింద రిలేటెడ్గా వీడియో అయితే పెడతానమాట. లాంగ్ వీడియో మొత్తం ప్రాసెస్ది కొంచెం కొంచెంగా షార్ట్ తీస్తున్నాను. అలా చూసి ఒకవేళ నచ్చితే కనుక లాంగ్ వీడియో చూస్తారు కదా అన్నట్టుగా షార్ట్ కూడా తీసేస్తున్నాను అనమాట. నేను షార్ట్ పెట్టి దాని దాంట్లో లింకు అంటే రిలేటెడ్ దాంట్లో వస్తాయి అనమాట. షార్ట్లోనే పైకి లింకు లాగా వస్తాయి మనకు. సో లాంగ్ వీడియో ఓపెన్ అవుతుంది కిందికి మనం క్లిక్ చేస్తే. సో ఇవైతే ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి కర్రీలోకి కావాల్సినవి అయితే ఒక రెండు పచ్చిమిర్చీలు, అలాగే కళ్యమాకు, కొత్తిమీర.
ఇంకా అలాగే ఆనియన్స్ ఒక రెండు కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా అవి మనకు ఉడకలే కాబట్టి సో ఇవన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది. మనకు టైం ఉంది కదా, మనం ఖాళీగానే ఉన్నాం కదా. రైస్ కూడా కడిగేసి పెట్టేసాను అనమాట. ఇంకా కర్రీ చేసేటప్పుడు ఇంకా రైస్ ఆన్ చేసేస్తే అయిపోద్ది కదా. వర్షం పడుతుంది కాబట్టి కొంచెం వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. అందుకే ఇంకా మనం ఫస్ట్ రైస్ చేసేసామనుకోండి, కర్రీ కానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనకు ఉడకబెట్టాలి. అలాగే కర్రీ కానికి ఎట్లయినా ఈజీగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కాబట్టి మళ్ళీ ఆలోపు రైస్ అయిందనుకోండి చల్లారుతుంది, చల్లారితే తినబుద్ధి కాదు. సో అందుకే ఇంకా కర్రీ మనము పోపు అయితే ఎప్పుడు స్టార్ట్ చేస్తామో రైస్ కూడా అడబెట్టేసామంటే కథ తొందరగా ఉడుకుతుంది. ఉడకబెడుతున్నాం కాబట్టి ఫస్ట్ మనము కాకరకాయలను తొందరగా అయిపోతుంది కర్రీ. అదే ఉడకబెట్టకుండా డైరెక్ట్ కూడా వేసేసుకుంటారు కొందరు, కానీ అలా ఎందుకో నాకు నచ్చదు. నార్మల్గా ఈ వేరే కాకరకాయలైనా అంతే, ఉడకబెట్టేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. డైరెక్ట్ చేస్తే ఎందుకో అస్సలు బాగుండదు, చేదు చేదు వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఆనియన్స్కి వచ్చేసి ఈ బ్లాక్ ఉన్నాయి చూడండి, చాలా డేంజరస్ అనమాట. ఇది అస్సలు ఉండకూడదు, మనం క్లీన్ చేసేసుకోవాలి మొత్తం, కొంచెం కూడా లేకుండా మొత్తం కడిగేసుకోవాలన్నమాట, బ్లాక్ అనేది లేకుండా. ఇప్పుడు ప్రతిదానికి ఆనియన్స్, ప్రతి ఆనియన్స్కి ఇలాగే వస్తుంది, చిరాకు వేస్తుంది నాకైతే. ఇక మరి ఏం చేస్తాం, మనం తయారు చేసింది కాదు కదా, వాటర్ అన్నీ పోతున్నాయి. ఇవి కట్ చేసుకున్నామంటే కదా అయిపోద్ది. ఈ ఉడికినాయి అంటే మనం చేసేసుకోవడమే. ఇదిగోండి కట్ చేసి పెట్టేసుకున్నాము. సో ఇంకా విజిల్ కూడా వచ్చేస్తుంది, ఇలా వస్తున్నాయి వాటర్ అయితే. గ్యాస్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది, ఏం చేస్తాం. ఇంకా అలాగే అల్లం పేస్ట్ అనమాట. అల్లం పేస్ట్ ప్రతి కర్రీలోకి వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది హోమ్ మేడ్ అనమాట, చేసుకుంటాము మనం. రెడీమేడ్ తెచ్చుకున్నాం అనుకోండి అస్సలు మంచిగా ఉండదు, చేయడం కూడా వాళ్ళు నీట్గా చేయరనమాట. ఎప్పుడైనా మనం ఇంట్లో చేసుకున్న దానికి దానికి తేడా చూడండి, మంచిగా ఉంటుంది స్మెల్ అయినా ఇంట్లో చేసుకున్న దానికి. ఫ్రిడ్జ్లో పెట్టాలి, బయట పెట్టేసామనుకోండి తొందరగా ఖరాబ్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోమనుకోండి చాలా డేస్ ఉంటుంది అనమాట. ఇది నాకు ఈజీగా ఒక త్రీ మంత్స్ అయినా వచ్చేస్తుంది అనమాట. చాలా ఘాటు ఉంటుంది. మనం చేసుకున్న దానికి వాళ్ళ తేడా ఉంటుంది. మళ్ళీ అది ఫ్రెష్ అంటే మళ్ళీ నీట్గా ఉండదు. మనదైతే నీట్గా చేసుకుంటాం కదా మనం చేసుకునేది. రెడీమేడ్ అస్సలు తీసుకోవద్దు అల్లం పేస్ట్ అనేది. ఎప్పుడైనా నేను ఇలాగే చేసుకుంటాను, రెడీమేడ్ అస్సలు తీసుకురాను. సో చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. ఇదిగోండి మనకు ఇవైతే ఉడికినాయి, తీసేసాను, వాచి ఇలా పెట్టేసాను అనమాట. వాటర్ అని తీసేసాను, మెత్తగా అయినాయి, కొంచెం ఎక్కువనే అయినాయి. రెండు విజిల్లకు అసలు వన్ విజిల్కే తీద్దామనేసి అనుకున్నాను కానీ తీయలేదు, టూ విజిల్స్ కానిచ్చాను, కొంచెం మెత్తగా అయినాయి. ఎక్కువ కలపడం అలా చేసినాం అనుకోండి మొత్తం మెత్తగా అయిపోతాయి. సో కొంచెం వెదర్ అయితే చల్లగా ఉంది కాబట్టి చల్లగా అయితే అని కొంచెం కిటికీ దగ్గర పెట్టేసాను అనమాట వాటిని. ఇంకా మనమైతే ఇదైతే స్టార్ట్ చేసేద్దాము కర్రీకి. ఇంకా ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసేసుకున్నాను, నా టీ స్పూన్ కాదండి, వేరే స్పూన్స్ ఉంటాయి నా దగ్గర. సో ప్రతిగా ప్రతి కర్రీకి అలాగే అనమాట, ఒక స్పూన్ వేసేస్తాను దీంతో. చాలామంది దగ్గర ఇలాంటివి ఉంటాయిలేండి, దీంతో ఒక స్పూన్ అయితే వేసేసాను నేను. సో నెక్స్ట్ మనము పోపు అయితే వేసేసుకుందాము. ఇంకా పోపు అంటే తెలిసిందే కదా మీకు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి ఫస్ట్ ఫ్రై కానియాలి. ఆనియన్ వేసామనుకోండి ఫస్ట్, తర్వాత వేసేది ఫ్రై అవ్వమన్నమాట. తర్వాత వేయాలి మనం ఆనియన్ అనేది. చూడండి, నిన్నటి నుంచి నాన్ స్టాప్గా పడుతూనే ఉంది వర్షం అయితే. చాలా వరకు ఇటు సైడు కొంచెం అంటే లొంత ఎక్కువ ఉంటుంది అనమాట మా సైడు. నేను చూపిస్తా, వాటర్ అయితే చాలా వచ్చేసాయి అనమాట. వాటరు మొత్తం వాటరు బాబా కాసేపు పడితేనే ఆగమాగం ఉంటుంది. ఇక నైట్ నుంచి పడుతుంది అనేసి, నైట్ నుంచి కాదు ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్, సారీ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది. కాసేపు పడడం, కాసేపు ఆగిపోవడము. మనకి ఇవి ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ అనేది వేసేసుకుందాము. అల్లం పేస్ట్ కూడా మనకు ఫ్రై అయ్యేదాకా ఆగాలి. అంటే మనం మంచిగా ఏమంటారు దాన్ని, దాన్ని పచ్చి స్మెల్ అనేది పోవాలన్నమాట. అల్లం పేస్ట్ తీయగానే సూపర్ స్మెల్ వస్తుంది. ఫ్రెష్ది అనమాట అల్లం. ఇదే ఫస్ట్ టైం యూజ్ చేయడము. అంటే నేను చేసి కూడా ఈజీగా ఒక టెన్ డేస్ అవుతుంది, ట్వంటీ వన్ మంత్ అవుతుందిలేండి, దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది ఇది పేస్ట్ చేసి. పాతది ఉండే అండి కొంచెము, ఇంకా అది అయిపోయినాక ఇది యూజ్ చేద్దాం అన్నట్టు ఇది అలాగే ఉంచేసాను. పాతది బయట పెట్టేసి ఉండే, మొన్ననే అయిపోయింది అది. సో ఇంక ఇదైతే తీసేసాను అనమాట. సరిపోద్దులేండి మనకు, చూపించాను కదా. కొంచెం ఒక స్పూన్ కూడా వేయలేదులేండి, టీ స్పూను కొంచెం తక్కువే వేసేసాను. అయితే ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసి ఆ తర్వాత మిగతా అయితే మనం వేసేసుకుందాము. టమాటా వేయాలా అబ్బాయిలో? అవసరం లేదా? టమాటా వేయాలా? చక్కెర వేస్తే కానీ టమాటా వేయాలా? టమాటా కూడా కావాలంటే ఒక టమాటా తీసుకొస్తా. ఇది ఇంకా కర్రీ కానే ఉన్నా, ఏం గోలియలే ఇంకా. ఒక టమాటా తెచ్చేవా నాకు? నాన్ స్టిక్ తీసేసానండి చాలా వరకు, అన్నీ పైన పెట్టేశాను తీసేసి. ఇంకా స్టీలే యూజ్ చేస్తున్నాను కర్రీకి అయితే. వన్ టమాటా చాలు, వెళ్ళిగా
వన్ టమాటా చేసిన.
చేస్తున్నా. ఇదిగోండి టమాటాలు కూడా వేసేసాము. సో కాసేపు మూత పెడితే అవి అయితే ఉడుకుతాయి. ఇక టమాటాలు వేసామంటే కొంచెం వాటర్ వాటర్ వస్తుంది కదా. సో కొంచెం టమాటాలు ఉడికినాక మనము అవి వేసేసుకుందాము. ఇంకా ఆ లోపు మనము దంచేసుకుందాము. దంచన మిక్సీలో వేద్దాంలేండి, మళ్ళీ దంచితే సగం అవుతుంది సగం కాదు. మళ్ళీ తినేటప్పుడు వచ్చింది అనుకోండి ఇంకా వాళ్ళు ఏ ఏంది ఇది అంటారు. అందుకే మిక్సీలో వేసేసుకుందాం అనుకోండి మనము, మంచిగా పొడి అవుతుంది మనకు. దంచితే కూడా అవుతుంది, కాకపోతే ఎక్కువ టైం పడుతుంది. చలో అమ్మయ్య.
ఇదిగోండి పొడి అయితే రెడీ అయిపోయింది. కర్రీ బాగానే అవుతుంది, నైట్ కూడా అయ్యేటట్టున్నది. ఇదిగోండి చింతపండు కూడా పిసికేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా మనం ఆ కాకరకాయలు వేసినామంటే ఒక రెండు నిమిషాలు ఇలా అలా ఉంచి కొంచెం ఫ్రై అయినాక ఇంకా మనం ఈ రసం అనేది పోసేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇవి వేసేస్తున్నాను. కొంచెం మెల్లగా కలుపుకోవాలి, కొంచెం మెత్తగా అయినాయి కాబట్టి కొంచెం చూసుకుంటా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపితే మొత్తం పిప్పి పిప్పి అయిపోతాయి. ఓకే, ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచామనుకోండి, కొంచెం మనకు ఫ్రై అనేది అవుతుంది కదా. ఆ తర్వాత మనము ఈ చింతపండు రసం అనేది పోసేసుకుందాము. ఇదిగోండి దీంట్లో కొంచెం పసుపు వేసేస్తున్నాను. బాగా ఉడికినాయి అనుకున్నాను కానీ అంటే నేను పట్టుకుంటానైతే ఇట్లా చునుగుతానే, సో అందుకే బాగా ఉడికినాయేమో అనుకున్నాను, కానీ పర్లేదు రండి మంచిగా ఉంది. సో చింతపండు రసం అయితే పోసేసుకుందాం ఇప్పుడుగా, సరిపోతుందిలేండి. నేను వాటర్ కూడా పోసేసుకుందాం అనుకున్నా, కొన్ని చింతపండు రసానికి కొన్ని ఎక్కువ వాటర్ పోసేసి నానబెట్టేశాను. సో ఫస్ట్ ఇక ఇంక ఇదైతే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిద్దాము. ఉడికినాక ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పాపడాలు కావాలట, సో గోలిద్దామనేసి తీస్తున్నాను. ఇవి ఇప్పుడు గోలిచ్చినాక తినాలి, ఇప్పుడు తినొద్దు. హోమ్ మేడ్ పాపడ్స్ అనమాట ఇవి. ఇవి బాగా వచ్చినాయి, సగ్గు బియ్యం మాత్రం చాలా బాగా వచ్చినాయి. కాకపోతే బియ్యం పిండి కొంచెం విరిగినాయి కానీ సన్ పల్సగా వచ్చాయి లేని కానీ బాగుంది టేస్ట్ కూడా. ఇంకా నెక్స్ట్ అలాగే నిన్న కొన్ని సామాను ఉండే తీసాను కొన్ని ఆల్రెడీ, సామాన్ లేకుండా తీసుకొచ్చామన్నమాట. ఇరుగుతుంది ఇప్పుడు తినొద్దు, అది తర్వాత తినాలి. ఒకేలా అన్నం పెట్టేసాను, ఒకేలా కర్రీ అవుతుంది. సో అవి అయ్యాక నెక్స్ట్ పాపడ్స్ అయితే గోలిద్దాము. ఇదిగోండి ఇటు రైస్ అయితే అవుతుంది, కర్రీ ఉడుకుతుంది, ఉడకనిద్దాం. చలో పద. అమ్మయ్య, ఇదిగోండి ఆప్రాను చాలా డేస్ నుంచి అసలు వేయడం బంద్ చేశాను. స్టేట్ తెచ్చిన కొత్తలో వేసాను, మళ్ళీ తర్వాత బంద్ చేశాను అనమాట. యాక్చువల్గా వంట చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ ఇది ఉండాల్సిందే, లేదు అనేసి అంటే మన డ్రెస్సెస్ అయితే ఖరాబ్ అయిపోతాయి. మనం కర్రీ చేసేటప్పుడు ఆయిల్ గిన్నె పడతా ఉంటుంది కదా, చిమ్ముతూ ఉంటుంది, వాటర్ గిన్నె ఉంటే కొంచెం అలా చిమ్మితే మొత్తం డ్రెస్ మీద పడితే ఆయిల్ మరకలు అయితే పోవట్లేవు అనమాట. సో ఇంకా నేను మళ్ళీ నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను, రెగ్యులర్గా పెట్టుకోవాలి అనేసి అనుకుంటున్నాను. డ్రెస్సెస్ అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి కదా. సో ఇదైతే ఇంకా వేసేసుకున్నాను, చాలా బాగుందండి ఆప్రాన్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనం ఏమైనా స్పూన్స్ అలాంటివి పెట్టేసుకోవచ్చు వంట చేసేటప్పుడు. అలాగే సైడ్కి వచ్చేసి ఇలా క్లాత్ అనమాట, మనము తడి క్లాత్ తడి అంటినప్పుడు దీనికి తుడుచుకోనికి, అందుకే ఇది తీసుకున్నాను నేనైతే. ఇదిగోటి ఇటు వచ్చింది ఇటు వచ్చింది, అదే మనం సపరేట్ క్లాత్లు పెట్టుకోకుండా సో దీనికి ఇలా తుడుచుకునేటట్టు ఇదైతే ఇలా తీసుకున్నాను అనమాట నేను.
నెక్స్ట్ చూద్దాం, వర్షం ముందు చూపిస్తాను మీకు. ఇదిగోండి పడుతూనే ఉంది వర్షము. ఇక్కడ చూడండి వాటర్ అయితే మొత్తం నిలిచిపోయినాయి మొత్తం. ఇంకా ఎక్కువ పడితే ఇటు కూడా వచ్చేటట్టున్నాయి వాటర్. అది కొంచెం లోతుగా ఉందన్నమాట. సో అందుకే వాటర్ అన్నీ అటే పోతున్నాయి అటు నుంచి వచ్చి. ఓయ్ నువ్వు స్నానం చేయలే మనవి,
ఏయ్ దిగు, కింద పడతావు, దిగు.
కింద పడితే ఉప్పు చెయ్యకు, ఆగమాన్ చేయకు. మనీ ప్లాంట్ చూడండి మంచిగా పెరుగుతుంది. ఇదిగోండి వాటర్ అయితే చాలా వరకు పోయినాయి. సో ఇందులో మనం ఇంకా కారము అలాగే ఎంత కావాలో నేనైతే ఒక ఒక రెండు స్పూన్నర వేస్తున్నాను ఇలా కారం. అలాగే సాల్ట్ కూడా ఇక మనకు దాని తగ్గట్టు వేసేసుకోవాలి. ఒకటైతే ఒక స్పూన్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను, కొంచెం పులుపు వేసాం కాబట్టి చింతపండు మనకు ఉప్పు పడుతుంది కొంచెం, అందుకే కొంచెం వేసేసాను. ఇదిగోండి కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడింది ఇంకా. సో ఇప్పుడు నేను కొంచెం ధనియాల పొడి వేసేస్తున్నాను దీంట్లో. బాగుంటుంది ధనియాల పొడి వేస్తే. అన్ని కర్రీస్లలో వేసేసుకుంటాము మేము ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. గరం మసాలా సగం వేసామనుకోండి, ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు మనము ఇది అయింది కదా, సో దీంట్లో మనము నువ్వులు అదంతా మనము పేస్ట్ అంటే పేస్ట్ అంటే పొడి వేసి పెట్టేసాం కదా. సో మనం గ్రేవీ కోసం అయితే ఇదైతే ఇందులో వేసేసుకుందాము. ఇదిగోండి పొడి అయితే లాస్ట్కి వేసేసాం కదా. సో ఇప్పుడు మనం ఇది కలుపుకొని ఒక్క టూ మినిట్స్ అంతే, ఇంకా తర్వాత దించేసుకోవడమే, రెడీ అయినట్టే. మనం ఆల్రెడీ ఈ పొడి అనేది మనము ఆల్రెడీ ఫ్రై చేసేసి వేసుకున్నాం కాబట్టి పచ్చి వాసన అనేది ఏమి ఉండదు కదా. కొంచెం వీటిలోకి మనకి ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, గ్రేవీ వేసినాక చాలా బాగుంది. అలాగే ఇందులోనే కొత్తిమీర కూడా వేసేద్దాం. ఇంకా ఒక టూ మినిట్స్ ఉంచేసి కదా తీసేద్దాం. ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది. సో పాపడ్స్ కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. మర్చిపోయానండి, షుగర్ వేయాలి. షుగర్ వేయకుండా తీసేస్తున్నాను నేను. ఒక స్పూన్ వేసేస్తున్నాను అనమాట, తీయగా ఉంటుంది కర్రీ. సో ఇదిగోండి దగ్గరికి అయిందా, అది అనేది మనం వేసేసాక పెట్టిన అన్నం తింటావా? ఇదిగోండి పాపడ్స్ కూడా రెడీ అయిపోయినాయి.
లేదు.
సో నెక్స్ట్ ఇంకా తినేద్దాము. అన్న అయితే అక్కడ పెట్టేసాడు మా ఆయన వచ్చేసి.
ఎందుకు కొడుతున్నావు?
అమ్మయ్య అన్నం తినాలి ఓకేనా? ఫస్ట్ అది నీది ప్లేటు. ఆమెకు పెట్టలే వాటర్ బాటిల్ పోసినవా?
ఆల్రెడీ బాటిల్
నిండా పోసినవా?
కొన్ని సగం ఉన్నాయి.
చూపించు కర్రీ అయితే చూసారు కదా. ఫస్ట్ అయితే అన్నం అయితే పెట్టకూడదండి డైరెక్ట్ కంచంలో. ఫస్ట్ కర్రీ పెట్టేశాక తర్వాతనే అన్నం పెట్టుకోవాలి. నీకా నీకు లేదు, నీకు లేదు కానీ ఎట్లా, కొంచెమే ఉన్నది, నాకే సరిపోదు, నీకెట్లా? నీకు పెట్టినా బట్ తినాలి మరి, ఓకేనా?
ఒకటి బాబా.
పా పాపడైతే కావాలి, ఇస్తా తర్వాత, నువ్వు తినే తినే నాకు ఇస్తారు.
ఒకటి. ఒకటి.
ఏమైంది తల్లి? అందరం కలిసి తీసుకుందాం. ఒకసారి టేస్ట్ చూడు ఎట్లుంది ఏందనేసి దాన్ని బట్టి. ఏ బాగుందా?
అవును.
అంతా ఓకేనా? బాగుందట. కర్రీదే ఇంకా పొగ అన్నం వస్తుంది, పొగలు అనేది. కరెంటు
కొత్తిమీర ఎక్కడ?
ఇప్పుడు వేసుకోవద్దు, తక్కువ అయితే వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు?
ఒకటి.
తిన్నావా? కర్రీ తక్కువ వేస్తే మంచిగా ఉంటుంది. తినబుద్ధి అయితే కదా.
నాకు అర్థం చేసిందే కనిపించదు, ఎవరైనా టేస్ట్ చేస్తే మంచిగా ఉంటుంది.
టేస్ట్ చేస్తే అంటే అందరికి ఒకలాగా వస్తుంది మరి.
నేను నాకు అయితే ఘోరంగా తిన్నా.
నీకు
ఇంకోటి తిన్నప్పుడు ఏముంటుంది?
ఎక్కువ.
చూసారు కదా, సో కొంచెం అంటే బాగానే ఉంది, తినొచ్చు. అంటే కొంచెం మరీ పర్ఫెక్ట్గా అంటే రాలేదన్నమాట. సో మా ఆయనకు కొంచెం నచ్చింది, కొంచెం నచ్చలేదు. వాళ్ళ అందరూ ఒకలాగా చేయరు కదండి. సో నాకు వచ్చినట్టు నేను చేసేసాను, బాగానే ఉంది. కొంచెం సాల్ట్ అయినా తక్కువైంది, సో వేసేసుకుంటే బాగానే ఉంది. ఇంకైతే తినేస్తున్నాము. సండే రోజే అండి ఇలా కలిసి తినడం, అందరం కలిసి ఒక దగ్గర ఇలా కూర్చొని. మళ్ళీ సండే మళ్ళీ ఆఫ్టర్నూన్ మాత్రమే లంచ్ టైంలోనే, మళ్ళీ డిన్నర్ వచ్చేసి మళ్ళీ టిఫిన్స్ పైన ఎవరు ఎక్కడోళ్ళు అక్కడ చైర్లు అనేసి బెడ్లు అనేసి ఇలా కూర్చొని తినడం అవుతుంది. ఇలా తింటే మంచిగా అనిపిస్తుంది, కింద కూర్చొని అందరం కలిసి భోజనం చేస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట ఇలా. సో కంపల్సరీ ప్రతి సండే ఇలాగే తింటామన్నమాట మేమైతే, ఇలా మాట్లాడుకుంటూ ఇలా తినేస్తాము. ఇంకా మానిపాప అయితే తను తినేస్తుంది, కొంచెం వరకు తింటుందండి, తర్వాత మళ్ళీ వద్దు అదో ఇది అనేసి అని అంటే మళ్ళీ లాస్ట్కి మళ్ళీ మేమే తినిపించాలి. మా ఆయన తినిపిస్తాడు, నేనైనా తినిపిస్తాడు. ఇదండి ఈరోజు. ఇక నెక్స్ట్ డే నుంచి వినాయక చవితి సెలబ్రేషన్కి సంబంధించిన అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఈ వ్లాగ్ అయితే ఇంతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.